జామలో మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగాయండి?
పండుగ సమస్య ఎక్కువగా ఉండేది.
ఈ బాక్స్ అండి మీరు వాడేది?
ఈ బాక్సే సార్. ఈ బాక్స్లో పురుగు మందు తీసుకుని లిక్విడ్ 10 ml ఇందులో పోసి స్పూన్ ఉంటుంది, ఇందులో స్పూన్తో కలిపేసి కొమ్మ రాసుకుంటే చాలు. నేను 2 పెట్టేవాడిని, అక్కడ అక్కడ అంతే టచ్ చేసేవాడిని అంతే. ఈ బాక్స్ నాకు 300 చెట్లు దగ్గర 400 చెట్లు పెట్టా.
ఎన్ని రోజులకు మీరు మళ్ళీ అప్లై చేశారు?
మళ్ళీ నేను నెల రోజులకు ఒకసారి.
అప్పుడు పండుగ వృద్ధి మీ పొలంలో ఎంతగానో తగ్గిందంటారు?
బాగా తగ్గిందండి. ఇది వాడినాక 80% కంట్రోల్ అయింది గ్యారంటీగా.
మీకు పెస్టిసైడ్ కొట్టడం సులువు అనిపించిందా లేకపోతే Akarshme పెట్టడం సులువా?
ఇది సులువు, ఆకర్షణీయ సులువు.
ఎంత టైం పట్టేది మీకు ఎకరం పెట్టడానికి?
ఈ ఎకరం పెడతానికి అరగంటలో మొత్తం 3-4 ఎకరాలు పెట్టవచ్చు. ఎకరానికి డబ్బా పెడితే చాలు.
ఎంతమంది
మధ్యాహ్నం పూటలు అలా అలా రాసుకుంటూ వెళ్ళిపోయింది. నేనైతే నెలకు ఒకసారి పెట్టాను. టైం అయితే 15 రోజులకు ఒకసారి పెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది వాళ్ళకి. తోటి రైతులు ఇది వాడుకుంటే చాలా మంచిది, 100% పనిచేస్తుంది. పండుగ కుడితే అసలు కాయ చెట్టు మీద కూడా ఉండదు. ఎంత కాయ కుట్టినా పండిపోద్ది తెల్లారి. చూడండి పండుకాయ కూడా ఎంత గట్టిగా ఉంది, పండుగ లేదు.
ఇందులో పండుగ లేదంటారా? ఎలా చెప్పగలిగారు పండుగ లేదని?
పండుగ ఉంటే మెత్తబడిపోద్ది కాయ, పురుగులే ఉంటాయి మొత్తం. Akarshme వాడినాక దిగుబడి బాగుంటుంది, డ్యామేజీ ఉండదు ముందు మెయిన్.